Hello everyone, welcome back to Rama vantakalu. ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్న రెసిపీ vankayaperugupachhadi. వంకాయతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి, ఒక్కసారి ఇలా పెరుగుతో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఈ రెసిపీని మనం చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునేవారు ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ వంకాయని తీసుకొని స్టవ్ మీద పెట్టి వంకాయని పూర్తిగా కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయని ఇలా కాల్చుకొని తీసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత పూర్తిగా పైనున్న తొక్కను తీసేసుకోవాలి. అలా తొక్కను తీసిన తర్వాత వంకాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకొని కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పెరుగుని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని పెరుగుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి పోపుల్ని బాగా వేయించుకోండి. ఇందులోనే ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇందులోనే ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుని జస్ట్ వన్స్ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వంకాయ వేసుకున్న తర్వాత ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పెరుగులో వేసి కలుపుకుంటే మనకి వంకాయ పెరుగు పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. అంతేనండి, ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ రెసిపీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు తప్పకుండా ట్రై చేస్తారు. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.